అయోధ్యాకాండము 86వ సర్గము. గుహుడు భరతునకు లక్ష్మణు వృత్తాంతము చెప్పుట. తరువాత నిషాదరాజు మహానుభావుడైన లక్ష్మణుని గురించి ఇట్లు చెప్పదొడిగెను. బాణములను ధనస్సును ఖడ్గమును ధరించి నిద్రపోకుండా అన్నగారి రక్షణకు నిలిచియున్న లక్ష్మణునితో నేనిట్లంటిని. ఓ తండ్రి, నీ కొరకై సుఖముగా నుండుటకై మంచి శయ్య ఏర్పాటు చేయబడినది. సుఖముగా దానిమీద శయనించి శ్రమపోవునట్లు నిద్రింపుము. నా మాటను నమ్ముము. సమ్మానింపదగిన రాజకుమార, నీవు సుకుమారుడవు. ఇచ్చటనున్న మా వారందరును అడవులయందు తిరుగు కఠినమైన వారలుగాన జానకీనాథుని నీ రాత్రియందు జాగ్రత్తను పూని కాచుచుండుదుము. వెళ్ళి సుఖముగా పరుండుము. ఎందుచేతననగా నాకు రామచంద్రుని కంటే ఇష్టుడు ఈ భువిలో మరెవ్వరునూ లేరు. ఇది నిజము సుమా, అబద్ధము కాదు. సత్యము మీద ప్రమాణము చేసెదను. ఓ సుమిత్రానందన, ఈ మహామహుని అనుగ్రహము చేతనే గదా నేను కీర్తిని, శుభమును, సంపదను, ధర్మమును, క్షేమమును పొందుచున్నాను. నా బంధువులను నేనును సంధించిన విండ్లు ధరించి నాలుగు దిక్కుల యందునూ నిలిచి ఎక్కువైన ప్రీతితో నిద్రచెందియున్న భార్యాయుతుడగు మిత్రుని అప్రమత్తులమై చతురంగ బలములనైన నెదిరించి కాచుకొని ఉండదము. ఈ అడవులలో నేనెరుగని దొక్కటియునూ లేదు సుమా, నీవు భయము చెందకుము అని పల్కగా లక్ష్మణుడు సజ్జననుతమైన ధర్మమార్గమును తలిచి సంశయమును పొందకుండా మిక్కిలి జాలితో మాతో నిట్లనెను. మిత్రమా, ఇది ధర్మమా? తామరల వంటి నేత్రములు గల రాముడును సీతాదేవియును ఈ వట్టినేల మీద సందేహము లేక పవళించియుండగా నేను కన్నుగూర్కుట తగున? నా కనులకు నిద్ర ఎట్లు వచ్చును? నా బ్రతుకునకు సుఖమెట్లు కలుగును? భోగముల మీదకు మనస్సు వెళ్ళునా? ఓ ప్రియ స్నేహితుడా, సురాసురులనైనను విలాసముగా పారగొట్టగల మహానుభావుడైన రాముడు భార్యతో కలిసి ఎండుగడ్డితో స్థిరపరుపబడిన పక్కపై పరుండియుండును గదా. అనేకమైన కష్టములు పడి తపస్సు చేసి తనయంత వాడగునొక పుత్రుని గని ఈ అపరిమితమైన ప్రతాపము గల వానిని వనములకు పంపి ఆ దశరథ మహారాజు దీనుడై ఎక్కువ కాలము భూమిపై జీవించుట అబద్ధము సుమా. మిత్రమా, ఈ భూమి దిక్కులేనిదై వేగముగా చెడిపోవును, చూచుచుండుము. ఇది సత్యము. ఏడ్చి ఏడ్చి ఆ రాజు భార్యలందరూ సొమ్మసిల్లి భూమి మీద పడిపోగా ఏడుపు ధ్వనులు లేనందున ఆ రాజు పట్టణము నిశ్శబ్దముగా నుండును గదా. స్త్రీలలో శ్రేష్ఠురాలగు కౌసల్యయు దశరథ మహారాజును నా తల్లియును ఈ రాత్రి అయినా నందరూ బ్రతికియుందురాయని మనస్సునందు సందేహించుచున్నాను. నా తల్లి శత్రుఘ్నునిపై మనస్సు నిలుపుకొని బ్రతికిన బ్రతకవచ్చును గాని జనులచే నుతింపబడినదియు వీరమాతయూనగు రాముని తల్లి దుఃఖముచే క్షణము కూడా బ్రతికియుండదు సుమా. సమయము మించిపోయినది, అంతయూనైపోయినది. ఆ రాజు రాముని రాజు చేయకనే తాను నశించును, ఇది నిక్కము. తామున్నామని వచ్చి ఆ రాజు మరణకాలము సేవించి పితృకార్యములన్నింటినీ కోరికలు తీరిన అతని పుత్రులే నెరవేర్చెదరు.
అక్కట తండ్రికి శ్రాద్ధకర్మములను పూర్తి చేసిన వారే భరతశత్రుఘ్నులు రమ్యములైన నాలుగు మార్గము కూడళ్ల చేతను, శృంగారమైన మార్గము చేతను, మేడల చేతను, మిద్దెల చేతను, వేశ్యల చేతను, ఏనుగుల చేతను, నృత్యగీత వాద్యముల చేతను, సంతుష్టులై ఉన్న పౌరుల చేతను, సకల మంగళముల చేతను, పొదరిండ్లు గల ఉద్యానవనముల చేతను, ప్రతినిత్యము నుండెడు ఉత్సవముల చేతను ఒప్పి గొప్పగా నా తండ్రి ఏలుచుండిన ఆ రాజధాని యందు వారు సంతోషముతో సంచరించుచుందురు. తన ప్రతిజ్ఞను పూర్తి చేసి క్షేమంగానున్న రామచంద్రునితో కలిసి మేము తిరిగి పురమునకు వెళ్ళగలమా? ఓ ప్రియమైన చెలికాడా, అంత పుణ్యము మాకు కలుగునా అని ఈ ప్రకారముగా సుమిత్రానందనుడు బాధతో తల్లడపడుచు విలపించుచుండగానే రాత్రి గడిచిపోయినది. ఏమి చెప్పుదును? సూర్యుడు ఉదయింపగనే జడలు ధరింపజేసి అన్నదమ్ములను సీతతో కూడా నేను ఈ దేవనదిని సుఖముగా దాటించి తిని. గజరాజుల వంటి వారు సందేహింపక జడలు దాల్చి నారచీరలను సంతసముతో కట్టుకొని భయంకరములైన ఆయుధములను ధరించి సీతాదేవి వెంట రాగా వెడలిరి. అయోధ్యాకాండము 86వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.